చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గం. లక్షణంగా 1వ తేదీ ఉదయానికి పెన్షన్లు అందేవి. సరే, ఏప్రిల్ కాబట్టి 3వ తేదీ, ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్, కొత్త ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి ఇది. రేపు మే వస్తే ఫస్ట్కే వస్తాయి. మే వస్తే మే 1కు అప్పటికే వాలంటీర్లు చేయడానికి లేదు, ఎందుకంటే మే 13th June కూడా ఉండదు, ఎందుకంటే వాలంటీర్లకు డైరెక్షన్ వచ్చింది ఈసీ నుంచి కాబట్టి. ఆ తొలి రోజు ఎప్పుడో అప్పుడు ఎప్పుడైతే అప్పుడు తెల్లవారుజామునే పొద్దున్నే వెళ్ళి డోరు కొట్టి చిరునవ్వుతో పెన్షన్ ఇవ్వడం అనేది గత 4 ఏళ్ల 10 నెలలు, అంటే వచ్చి వాలంటీర్ల వ్యవస్థ రావడానికి 3 నెలలు 4 నెలలు పట్టింది కాబట్టి ఇది జరుగుతూ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో ఆనవాయితీగా. ఒక బ్రహ్మాండమైన వ్యవస్థ. నువ్వు కక్షతో, చంద్రబాబు నాయుడు కక్షతో ఆయన వెనక ఆయనకు దిక్సూచి లాంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి అంటే రామోజీరావు, రాధాకృష్ణ వీళ్ళు నడుపుతూ ఓ దుష్ప్రచారం, విష ప్రచారం వాలంటీర్ల వ్యవస్థ మీద ఎట్లా చేసుకుంటూ వచ్చారనేది మీరు అందరూ గమనిస్తే, ముందు నుంచి ఏదైతే భయపడుతున్నామో వీళ్ళను కరెక్ట్ ఎన్నికల పేరుతో చెప్పి వీళ్ళు దూరం చేస్తారు. దానివల్ల ఆయన సాధించేది ఏంలే, ఎందుకంటే నాలుగేళ్ల పాటు ఒకవేళ వాలంటీర్లు ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటూ జరిగితే 4 ఏళ్ల పాటు జరిగే ఉంటుంది. ఈరోజు ఈ నెల 2 నెలల్లో వాళ్ళు ఇవ్వనంత మాత్రాన, ఇంటికి వెళ్ళి ఇవ్వనంత మాత్రాన ఒకవేళ ఆ ప్రభావం ఏమనంటే ఆ ప్రభావం వస్తున్నది వాలంటీర్ వెళ్ళి ఇస్తున్నందువల్ల కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పంపిస్తున్నారో అది చేతికి అందుతున్నందువల్ల. అది సహజంగానే చెప్పులు అరిగేటో లేదంటే ఎండాల్లో కింద మీద పడుతూ ఆఫీసులు చుట్టూ తిరగకుండా ఇంటికి రావడం అనేది ఇంకొంచెం ఆనందం కలిగించేది. ఆ పని చేస్తున్నది వాలంటీర్లు. నువ్వు దాన్ని ఎలాగూ తప్పించలేవు, ఎందుకంటే పెన్షన్ అయితే నువ్వు ఆపించలేవుగా. అంటే శక్తి ఉంటే అది కూడా ఆపించేవాడేమో. ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీలా ఇంకో దాన్ని ఏదో దాన్ని పెట్టి ఈ పెన్షన్లు ప్రలోభ పెడతాయి కాబట్టి వాటిని ఆపించండి అని చెప్పేవాడేమో. అంత ధైర్యం చాలినట్ల. సో వాలంటీర్ల వరకు ఆపాలనుకున్నాడు. ఈ నిమ్మగడ్డ రమేష్ అనే ఒక వ్యక్తి తన ఏజెంట్ ఎవరున్నారో ఆయన తరఫున దీనికోసమే పెట్టించి ఆ రోజు నుంచి అటాక్ చేయించి దానివల్ల ఈసీ నుంచి ఆ డెసిషన్ వచ్చింది. ఈసీ ఏమైంది, ఎలక్షన్ కమిషన్ ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు అంది. ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు నిజంగా వాలంటీర్లు పోయి ఇవ్వడం వల్ల ఫాస్ట్గా అవుతూ ఈ వ్యవస్థలు ఏమీ అవసరం లేకుండా ఇంటి దగ్గరికి ఇవ్వగలిగితే అసలు వాలంటీర్ల వ్యవస్థ ఎందుకుంటుంది? హ్యాండ్ హోల్డింగ్ ఎందుకు చేస్తుంది? దాని బాధ్యత అది. అయినా సరే ఇన్నాళ్ళు నువ్వు యాక్సెప్ట్ చేయని 1,26,000 మంది, 1,30,000 మంది సెక్రటేరియట్ ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళతో ఇప్పించు, ఇంటికి పంపించే అని అన్నావు. ఏ వాళ్ళకి వేరే డ్యూటీస్ ఉండవా? డ్యూటీస్ చేసుకుంటూ వీలైనంత ఫాస్ట్గా త్వరగా ఇవ్వాలి. రాగలిగిన ఏబుల్ బాడీ వీళ్ళంతా రాండి, మిగిలిన వాళ్ళకు మేము అయిపోయినాక వచ్చి ఇస్తామని చెప్పి ఇచ్చారు. 2 డేస్లో నేను ఈరోజు చూస్తే 93% పైన అయిపోయింది.
అంటే కరెక్ట్ 2-3 డేస్, 2.5 డేస్లో 90% పైన కంప్లీట్ చేశారు. మామూలుగా అయితే ఫస్ట్ డే కంప్లీట్ అయ్యేసరికి 85 అయ్యేది, సెకండ్ డేకి అయిపోయేది, మిగిలింది ఎవరైనా ఊర్లో లేకనో రకరకాల కారణాల్లో కొంత అయిపోయేది. ఇంత ఎఫర్ట్ పెట్టి ఉదయం 7 నుంచి రాత్రి 7 వరకు కూర్చొని ఎక్స్ట్రా అవర్స్ కూర్చొని మిగిలిన పనులన్నీ పక్కకు తోసి ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా దాని మీద దృష్టి పెట్టి చేస్తే ఆ ప్రాసెస్లో సహజంగానే ముందుగా నుంచి మేమేదైతే భయపడుతున్నామో అందరూ భయపడుతున్నారో ఎండలకు బయటకు వృద్ధులు వాళ్ళు వచ్చి, ఎందుకంటే వాళ్ళ ఆతృత వాళ్ళది ఉంటుంది. ఫస్ట్కి వచ్చే శాలరీను ఫస్ట్ డేనే వచ్చే పెన్షన్ వచ్చేది 2-3 రోజుల తర్వాత రాకపోతే మళ్ళీ వస్తుందో రాదో, ఎందుకంటే నువ్వే భయపడుతున్నావు డబ్బులు లేవని. చంద్రబాబు నాయుడు మళ్ళీ అది కూడా భయపెట్టడం మొదలుపెట్టాడు, డబ్బులు లేవని. మరి డబ్బులు లేకపోతే 2 డేస్లో ఎట్లా ఇచ్చారబ్బా? మీరు భయపెట్టి వాళ్ళు కింద మీద పడి వచ్చి దురదృష్టవశాత్తు కొంతమంది ఎండలకు తరలేక చచ్చిపోయినారు. అది దారుణం, దాని మీద నీకు సింపతి లేదు. మళ్ళీ అది తీసుకుని నిన్న ఇంకో లెటర్ రాస్తాడు గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని. అసలు ఇంత రాక్షస మనస్తత్వము, ఇంత యాగీ చేసే మనస్తత్వము, ఆగింతం ఎక్కడైనా ఒక పొలిటికల్ లీడర్లో మెచ్యూరిటీ వదిలేసేయండి, ఒక వార్డు స్థాయి నాయకుల్లో కూడా ఎవరు చూడం. అతను నిజంగా ప్రజల్లో ఉండే నాయకుడైతే, లేదా ప్రజలకు సేవ చేయాలనుకున్న నాయకుడైతే. ఎందుకంటే మామూలు సాధారణ సమాజంలో ఉండే వాళ్ళు కూడా మాత్రం మెచ్యూరిటీ ఉంటుంది. నువ్వే ఈ సిస్టమ్సే పనికిరానివి అసలు లేవని ముందు డినై చేశావు, ఉన్నవన్నీ మీ వాలంటీర్లంతా మీ ఏజెంట్లు అన్నావు, సెక్రటేరియట్ అనేది అసలు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కడిచ్చావన్నావు, ఈరోజు అదే గవర్నమెంట్ ఉద్యోగాలు అక్కడ ఉన్నాయి, వాళ్ళని ఎందుకు వాడుకోరంటారు, వీళ్ళని ఇళ్ళకి ఎందుకు పంపరు అంటారు. అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవస్థల మీద అటాక్ చేస్తావు, అపోజిషన్లో ఉన్నప్పుడు నువ్వు అటాక్ చేస్తావు. అంటే చంద్రబాబు నాయుడు అనేవాడు శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని రాష్ట్రంలోని అందరూ నిర్ణయించుకుని పెడితే తప్ప చంద్రబాబు నాయుడు కానీ, ఆయన దిక్సూచి లాంటి లేకుంటే ఆయన మోస్తున్న రామోజీరావు కానీ, రాధాకృష్ణకు కానీ, ఆయన వదిన చంద్రబాబు నాయుడు గారి వదిన పురంధేశ్వరికి కానీ, ఆయన కొడుకు లోకేష్ కానీ, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కానీ వాళ్లకు మనసు శాంతించదేమో అని అనిపిస్తుంది. ఈ దండు ఏదో చిన్న ముఠా ఏదైతే ఉందో వీళ్లకు అర్జెంటుగా చంద్రబాబు నాయుడును కూర్చోబెట్టాలి, అది అధికారంలో ఆయన ఉండాలి. ఇది టెర్రరిజం అనాలనా నాకు అర్థం కావట్లే, లేకపోతే మీడియా ట్రయల్స్. అదే ఈడ్చి పారేసిన ఈసీ అంటాడు, అదే ఈనాడు. మరుసటి రోజు వీళ్ళ ఎస్పీలని మళ్ళీ వెళ్ళేస్తాడు వచ్చిన వాళ్ళు.
అది ఒక న్యూస్ పేపరా? కరపత్రం అనేది కూడా కాదేమో. ఎందుకంటే కరపత్రం అంటే వాళ్ళ విధానాలు ప్రకటించుకుంటారు. తెలుగుదేశం పార్టీ కరపత్రం అందామనుకుంటే కరపత్రం అంటే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు ఆ విధానాలు సీరియస్, ఇది ప్రజలకు అర్థమయ్యే భాషలో రాస్తారు, ప్రజలకు అర్థమయ్యే అజెండా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ప్రజలకు అర్థమయ్యే అంశాలు చెప్తారు. ఇది ఇది నీకు నీ పైత్యమంతా లోపల ఉన్నదంతా తన్నుకొని వస్తున్నదంతా. సరే, రామోజీరావు ఇంకోటి ఈ మధ్య మార్గదర్శి కేసు నడుస్తున్నప్పటి నుంచి ఆయన ఇంకా తట్టుకోలేకపోతున్నాడు. ఇంకా ఈ దీంట్లోనే ఎక్కడ తన గుండె ఆగిపోతుందేమో నాకు అనిపిస్తుంది. తన వాలకం చూస్తా అంటే తన రియాక్షన్లు, తన అన్నీ పత్రికలో కనపడుతున్నాయి. ఈరోజు మళ్ళీ ఇంకోటి ఏదో సిఎస్ గారు అని ఏదో ఒకటి హెడ్డింగ్ పెట్టి మళ్ళీ ఒకటి కొట్టాడు. ఇంకా direct attack on any system ఏదైనా సరే. 19లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో చంద్రబాబు నాయుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద అటాక్. ఆ రోజు ఎలక్షన్ కమిషన్ ఒక అధికారిని ఏబి వెంకటేశ్వరరావు మార్చిందని అతను కోర్టుకు పోతే అనుకూలంగా అఫిడవిట్ వేయిస్తారు సిఎస్తో. అది బాగుంది ఆ రోజు. ఈరోజు అసలు అట్లాంటివి ఏం జరగట్లేదే. ఇండిపెండెంట్గా దేనికి దానికి పనిచేస్తున్నాయి. ఏ దేని మీద ఒత్తిడి తెచ్చిన దాఖలాలు ఒక్కటంటే ఒక్కటి చూపమని చెప్పండి. కంప్లైంట్లు ఈనాడులో వార్త రాయడం, తప్పుడు వార్తలు, ఈసీకి వెళ్ళడం, వాళ్ళు మా వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారు, ఎక్కడికక్కడ కేసులు బుక్ చేస్తున్నారు, జరుగుతూనే ఉన్నాయి. ఏ రోజన్నా దాని గురించి ఎవరమన్నా క్వశ్చన్ చేశామా? ఇదేం అన్యాయం అని అడిగామా? లైన్ దాటారని మేమన్నా ఓ అని ఏడ్చామా, మొత్తుకున్నామా? లేదే. మీరెందుకు అట్లా చేస్తున్నారు? ఎవరిని ప్రశాంతంగా పనిచేయనివ్వరు. లేదంటే మొత్తం మీడియాలో, ఆ సెక్షన్ ఆఫ్ మీడియాలో, ఆ ఎల్లో మీడియాలో, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆ TV5, ఇంకా వగైరా వగైరా ఏమన్నా ఉంటే తోకలు, వీటిలో దాని గురించి దర్యాప్తులు, విచారణలు అన్నీ అక్కడే జరిగి తీర్పు కూడా ఇచ్చేస్తారు. ఈయనకి ఈ కోవలోకే ఆమె పురంధేశ్వరి. ఈయనేమో ఈ రకంగా నిన్న రాయడము, ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలని నేను రాశాడు. నిన్న ఆయన లేటెస్ట్ లెటరు ఏంటి? ఈ 1,26,000 మందిని వాడుకొని డోర్ డెలివరీ చేయనందువల్ల, పెన్షన్ డోర్ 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 తిరిగి ఇవ్వనందువల్ల 30 మంది 35 మంది చనిపోయారు. ఈ మొత్తానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇమ్మీడియట్ దాని మీద యాక్షన్ తీసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, చీఫ్ సెక్రటరీ మీద, ప్రభుత్వం మీద యాక్షన్ తీసుకోండి అని ఈసీకి ఒక లెటర్ చంద్రబాబు నాయుడు. అసలు దానికి ఏమైనా అర్థం పర్థం ఉందా? ఫస్ట్ థింగ్, నీకుందే అర్హత, అడిగే అర్హత. నువ్వే లెటర్ పెట్టించి, నువ్వే ప్రెజర్ తెచ్చి ఈసీ మీద, నువ్వే పెన్షన్లు ఇళ్ల దగ్గరికి చేరకుండా ఆపి అక్కడికి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలి ఫాస్ట్గా 2 డేస్లోనే కంప్లీట్ చేస్తే ఎండలకు వచ్చిపోతే దానికి మళ్ళీ వాళ్లే కారణం అని చెప్పి పెట్టి, ఎందుకంటే నీ మీదకి వస్తుంది, బండ బూతులు తిడుతున్నారు జనం, శాపాలు పెడుతున్నారు ఎక్కడికక్కడ. నీ చంద్రబాబు రూపం ఎట్లుంటుంది, 14, 19 మళ్ళీ రిపీట్ అవుతుంది పొరపాటున ఇతనికి ఓటేస్తే అనేది ఎప్పుడైతే స్పష్టంగా ప్రజలకు నీ చేష్టల ద్వారానే, చంద్రబాబు చేష్టల ద్వారానే తెలిసిందో, ఉలిక్కిపడి దిక్కు తెలియక వరుసపెట్టి లెటర్ల మీద లెటర్లు, అందులో భాగంగానే ఇంకో దబాయింపు లెటరు. ఇంకా ఆయన వదిన ఆమె పురంధేశ్వరి, ఆమె జాతీయ పార్టీ, అందులోనూ అధికార పార్టీ, కేంద్రంలో అధికార పార్టీలో ఉన్నదానికి ఇక్కడ అధ్యక్షురాలు. కానీ అజెండా మాత్రం మొత్తం చంద్రబాబు నాయుడు. ఆమె అడాసిటీ, అహంకారం అది అర్థం కావట్లా. మన రాసిండేది ఏకంగా సిటీ రాష్ట్రంలో ఉండే అధికారులందరినీ పెట్టుబడేసింది. ఐపీఎస్ వీళ్ళు ప్రతి ఒక్కరికి మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఇన్ని డబ్బులు ఇచ్చింది, అంత ఇచ్చింది, ఇవి చేసింది అని ఏదో ఒక రిమార్క్స్. అలాగే ఏం చూసి ఏం చేయాలి, ఈసీ బాధ్యత ఏంటి, ఎవరిని పెట్టాలనేది కూడా రికమెండేషన్ ఇస్తూ, బహుశా చంద్రబాబు ముఖ్యమంత్రి అని అనుకుని ఆమె రాసిందా, లేక ఈసీ అంటే మా పార్టీ దీని తరపునే పనిచేస్తుంది కదా అని ఆమె అనుకుని పెట్టిందా? వైల్డ్ అలిగేషన్స్ ప్లస్ ఎవరిని అపాయింట్ చేయాలని కూడా దాంట్లో రాయడము లెటర్, అది అందరి దృష్టికి వచ్చినట్టుంది. మా వాళ్ళు రియాక్ట్ అయ్యారు, అందరం అవుతున్నాం. ఇది ఎందుకు చేసింది ఆమె? చంద్రబాబు నాయుడు గారి పనుపున ఆయన ఒక పక్క అటాక్ చేస్తే ఆయన వదిన గారు ఇంకొక పక్కన అర్జెంటుగా ఆమె కూడా తన మరిదిని తీసుకొచ్చేసి ఇక్కడ కూర్చోబెట్టాలి పవర్లో. ఆ రోజు ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచి దించడంలో కూడా పూర్తి చంద్రబాబు నాయుడు సహకారం ఏమో. మళ్ళీ ఈయన ఏజెంట్గా కాంగ్రెస్ అధికారంలో ఉంటే అక్కడ ఆయన ఏజెంట్గా, ఇప్పుడు మళ్ళీ ఆయన ఏజెంట్గా ఆయన ఒక పక్క నుంచి ఈసీ మీద ప్రెజర్ తెస్తే ఈమె she thinks బహుశా మాదే కదా రూలింగ్ పార్టీ అక్కడ, మేము ఎట్టయినా ఏమన్నా డైరెక్షన్స్ ఇవ్వచ్చు అనుకుని ఈసీకి ఆమె ఇచ్చారేమో, ఆమె రాస్తున్నారు. ఇవి ఇంకా పత్రికలు, మీడియా వీళ్ళ దీనికి తగినట్టే వాళ్ళ చేష్టలు కూడా అట్లే ఉన్నాయి. అంటే నిజంగా అర్థం కాదు అంటే వీళ్ళందరి అహంకారం ఎక్కడి నుంచి, దీనికి బేస్ ఏంటి? అసహనం అర్థమవుతుంది, నిస్పృహ అర్థమవుతుంది, ఈ అహంకారం ఏంటి? As if they are meant for ruling, వాళ్ళు ఉండేదే శాశ్వతమైన రూలింగ్ కోసం మేము ఉన్నాం అనుకుంటున్నారా? అధికారికంగా కానీ అనధికారికంగా కానీ అర్థం కావట్లా. ప్రజలందరూ గమనించాల్సింది, ఇలాంటి అధికారం అధికారం కోసమే, వాళ్ళు బాగుపడడానికే, ప్రజల గురించి ఆలోచన లేకుండా వాళ్ళు చేస్తున్న పన్నాగాలు, ఏదైనా వేస్తున్న పన్నాగాలు కానీ చేస్తున్న కుట్రలు కానీ, అందులో భాగంగానే ఈ ఎక్స్ప్రెసివ్గా అందరికి కనపడేటట్టు ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి. ఘోరం జరిగిపోయిందంటే నేను ఇంతకుముందు చూపించిన లాంటిది. అంటే ఒక వ్యవస్థ, అందులోనూ ఇండిపెండెంట్ వ్యవస్థ, ఏ వ్యవస్థ పరిధిలో అయితే ఈసీ పరిధిలో అయితే స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కూడా పనిచేయాల్సి ఉంటుందో, ఇంక్లూడింగ్ సెంటర్తో సహా కాన్స్టిట్యూషన్ ప్రకారము, దాని మీద ఈయన అప్పట్లో ముఖ్యమంత్రి హోదాలో ఉండి వెళ్ళి అటాక్ చేయడం, మాటలు కూడా విన్నారుగా, ఇంకెందుకు అందరం క్లోజ్ చేసుకోండి, రిగ్గింగ్ చేసుకోండి అని ఈసీతో అంటాడు. ఆ అడాసిటీ, ఆ రోజు అదే అడాసిటీ, అదే అహంకారం, ఈరోజు కూడా అదే లెక్కలేనితనం, అదే అడాసిటీ, అదే టేకెన్ ఫర్ గ్రాంటెడ్నెస్, అహంకారం. ఆయనకు కానీ, పురంధేశ్వరికి కానీ, రామోజీరావు బ్యానర్ హెడ్డింగ్లో కానీ, ఈడ్చి పారేసిన ఈసీ అనడంలో కానీ, రాధాకృష్ణ వెకిలి రాతల్లో కానీ, దేంట్లో అయినా సరే నిజంగా ఎవరు మీరు ఎవరినైనా గమనించండి, ఇంతవరకు వచ్చిన గవర్నమెంట్లు కానీ, ఇంతవరకు వచ్చిన రాజకీయ పక్షాలు కానీ ఇంత అసహ్యంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత అహంకారపూరితంగా ఎప్పుడన్నా ప్రవర్తించాయా? అండ్ ఈరోజు ఎవరైతే పోటీ పడుతున్నామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ రోజున్న ప్రజాస్వామ్య సూత్రాలకు భిన్నంగా ఇలా వ్యవహరించాము? ఈ తేడా గమనించాల్సిందిగా మేము ప్రజలందరినీ కోరుతున్నాం. ఇంకా.
సార్, పెన్షన్ 4,000 ఇవ్వడంతో పాటు ఏప్రిల్, మే, జూన్ కలిపి 1000 ఎక్స్ట్రా 7,000 రూపాయలు ఇస్తామని టీడీపీ కొన్ని చోట్ల.